ఒక వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తేనో, లేదంటే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేస్తేనో, కొడాలి నానిని అరెస్ట్ చేస్తేనో, విడదల రజనీని అరెస్ట్ చేస్తేనో, లేదంటే రోజాను అరెస్ట్ చేస్తేనో, లేదంటే వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తేనో వైసీపీ మీద అరెస్టుల పర్వ ఆగిపోద్ది అనుకుంటే పొరపాటే. చాలా పెద్ద స్కెచ్చే గీశారని అర్థమవుతోంది. వైసీపీకి సంబంధించి పెద్ద టార్గెట్టే కూటమి ప్రభుత్వం వైసీపీని చేసిందని అర్థమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే సమూలంగా పూర్తిగా, అంటే Pawan కళ్యాణ్ గారు వాడిన పదం ఏదైతే ఉందో అధపాతాళానికి తొక్కేస్తామని, అది ఇంకా తొక్కేలేదు. అధపాతాళానికంటే ఆ పదకొండు సీట్లు కూడా ఉండకూడదు, అసలు వైసీపీ ఉండకూడదు. అది అధపాతాళాన్ని తొక్కాడు అంటే ఇప్పుడు పాతాళంలో ఏముందో మనం చూడలేం కదా. కింద అధపాతాళం అంటే లోపల ఏముందో మనకు మనకు తెలుసు అంతే. కింద నీరు ఉంటుంది, భూమి ఉంటుంది, అందులో వాటర్ ఉంటుంది, ఇలాగ మనకు తెలుసు అంతే. అంతే తప్ప అధపాతాళంలో ఇంకేముందో మనం చూడలేం. అలాగే ఇప్పుడు అంత లోపలికి వెళ్ళిపోవాలి అంటే కంప్లీట్గా అంతా కూడా మొత్తం స్మాష్ అయిపోవాలి. ఆ రకంగా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏం జరిగాయో, ఏమేమి జరిగాయని అనుకుంటున్నారు అవన్నీ బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా రెవెన్యూ శాఖ తాజాగా ఇచ్చిన రిపోర్ట్లో చూసుకుంటేనంట భూదందా మొత్తం, ఈ భూదందాలో కూడా ఎంత భూదందా జరిగిందంట, మొత్తం పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల ఎకరాల ఫ్రీ హోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో చట్ట వ్యతిరేకంగా నిషేధిత జాబితా నుంచి ఒక ఐదు పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాలట. అలాగే అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలట. అయితే ఇందులో ఓవరాల్గా చాలా పెద్దగానే నడుస్తోంది, ఇంకా మున్ముందు చాలా వార్తలు వినాలి. ఇందులో ప్రధానంగా నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు, నూట ఇరవై మంది నేతలు ఉన్నారట. ఇరవై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లు కూడా కీలక పాత్ర పోషించారట. నలభై ఎనిమిది మంది తహసీల్దార్లు ఉన్నారట. ఇరవై మూడు మంది సర్వేయర్లు కూడా ఉన్నారట. అంటే ఇందులో ప్రధానంగా ఆరుగురు మంత్రులు అంట, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన ఆరుగురు, అంటే ప్రస్తుతం మాజీ మంత్రులు అనమాట. వీళ్ళందరూ కలిసి మొత్తం దాదాపు లక్షల ఎకరాల భూమిని దోచేశారు అనేది ఇప్పుడు రెవెన్యూ రికార్డుల ద్వారా బయటపడిందట Jagan హయాంలో. అంటే ఓవరాల్గా ఇవి వీటి వెనకాల ఆధారాలు ఉంటాయి, అన్నీ వాస్తవాలు. ఎందుకంటే ప్రభుత్వ అధికారంలో ఉంటే అన్నీ కూడా జరుగుతాయి, ఆధారాలు వస్తాయి, అన్నీ నిరూపిస్తారు. ఇప్పుడు వీళ్ళ చెప్పిన లెక్క ఏదైతే ఉందో నలభై మూడు మంది తహసీల్దార్లు, ఇరవై మూడు మంది సర్వేయర్లు, ఇరవై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లు, వీళ్ళందరూ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. ఇక ప్రజాప్రతినిధులు అంటారా, వాళ్ళు ఏం చేస్తారు, మహా అయితే అరెస్ట్ చేసి లోపలేస్తారు, అధికారుల్ని సస్పెండ్ చేస్తారు. యాక్షన్ అంటే ఎందుకంటే వాళ్ళు అధికారులు కాబట్టి. ప్రజాప్రతినిధులు అంటే ఆల్రెడీ వాళ్ళ ప్రభుత్వం అయిపోయింది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ పక్కన ఉంటారు, కాకపోతే వాళ్ళ వాళ్ళ మీద కేసులు పెడతారు, క్రిమినల్ కేసులు లోపలేస్తారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది అంటే ఒక రకంగా వైఎస్ఆర్సీపీ టార్గెట్ అనేది ఇంకా కంప్లీట్ కాలేదు. వైఎస్ఆర్సీపీని కంప్లీట్గా సమూలంగా మొత్తం మొత్తం పతనం చేసే వరకు కూడా ఈ యుద్ధం, ఈ యజ్ఞం ఒక రకంగా ఆగదు అనేది ఇక వైసీపీ నేతలు ప్రిపేర్డ్గా ఉండాలి.